మనమోసారి టాబ్లెట్ తినేసి చూశారా? అందులో మందు, మెడిసిన్ మాత్రమే ఉండదు. చాలా పెద్ద భాగం వైట్ పౌడర్, ఫిల్లర్స్, బైండర్స్ ఉంటాయి. వాటినే ఎక్సిపియెంట్స్ అంటారు. ఇలాంటి ఫార్మస్యూటికల్ ఎక్సిపియెంట్స్ మరియు ఫుడ్ న్యూట్రిషన్ ఇంగ్రీడియంట్స్ ని భారతదేశం నుండి ప్రపంచానికి సరఫరా చేస్తున్న ఒక శక్తివంతమైన కంపెనీ ఇప్పుడే ఐపీఓకి వస్తోంది, సుదీప్ ఫార్మా లిమిటెడ్. ఈ వీడియోలో ఈ కంపెనీ ఏం చేస్తుంది, ఫైనాన్షియల్స్ ఎలా ఉన్నాయి, దాని బలం లోపాలు ఏంటి, ఐపీఓలో దేనికి జాగ్రత్తలు ఉంచాలి, అన్నీ బిగినర్ స్థాయిలో క్లారిటీగా చూద్దాం. ముందుగా బేసిక్స్. సుదీప్ ఫార్మా లిమిటెడ్ ఒక technology led manufacturer. Pharmaceutical, food nutrition రంగాలకు కావాల్సిన ఎక్సిపియెంట్స్ మరియు స్పెషల్టీ ఇంగ్రీడియంట్స్ తయారు చేస్తుంది. కంపెనీ హెడ్ ఆఫీస్, ప్రధాన ప్లాంట్లు గుజరాత్, వడోదరా దగ్గర ఉన్నాయి. జూన్ 2025 30 నాటికి భారత్లో మూడు మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్, అలాగే ఐర్లాండ్లో ఒక ప్లాంట్ ఉంది. ఈ కంపెనీ ఉత్పత్తులు 100 దేశాలకు ఎగుమతి అవుతున్నాయి. వారి కస్టమర్స్లో ఫైజర్, ఇంటాస్, మ్యాన్కైండ్, మర్క్, అలెంబిక్, ఆరోబిండో, క్యాడిలా, దానోనే వంటి పెద్ద కంపెనీలు ఉన్నాయి. మొత్తంగా 100 కస్టమర్లు. అందులో 40 బ్లూ చిప్ ఎంఎన్సీస్ మరియు 14 ఫార్చూన్ 500 కంపెనీలు ఉన్నాయి. సింపుల్గా చెప్పాలంటే, భారత్లో తయారు చేసి ప్రపంచ ఫార్మా ఫుడ్ కంపెనీలకు వెళ్ళే ఇంగ్రీడియంట్స్ ని సరఫరా చేసే గ్లోబల్ B2B company ఇదే. ఇప్పుడు కంపెనీ ప్రొడక్ట్స్ ని సింపుల్గా చూద్దాం. ఈ కంపెనీ బిజినెస్ రెండు ప్రధాన సెగ్మెంట్లు. 1, pharmaceutical, food nutrition, mineral ingredients. ఇందులో calcium, zinc, iron, magnesium, sodium, potassium, copper వంటి మినరల్ సాల్ట్స్ ఉంటాయి. వీటిని టాబ్లెట్స్, క్యాప్సూల్స్, సిరప్స్లో ఎక్సిపియెంట్స్గా, అంటే టాబ్లెట్కు ఆకారం ఇవ్వడం, నియమనం కంట్రోల్ చేయడం, రుచి కవర్ చేయడం వంటి పనులకు, ఫుడ్ బెవరేజెస్లో ఫోర్టిఫికేషన్కు, పాలలో కాల్షియం కలపడం, అట్టాలో ఐరన్ కలపడం వంటివి, ఇన్ఫెంట్ న్యూట్రిషన్, స్పోర్ట్స్ న్యూట్రిషన్, సప్లిమెంట్స్లో మినరల్స్ కలపడానికి ఉపయోగిస్తారు. 2, specialty ingredients, value added products. Wet granulated minerals. Granules ఒకే సైజులో ఉంటాయి. మిషన్స్లో స్మూత్ ఫ్లో, తక్కువ డస్ట్, తక్కువ వేస్టేజ్. త్రితునోవా ట్రిచోరేట్స్. న్యూట్రియంట్ని ఒక క్యారియర్పై సమానంగా పంచి రెడీ టు యూజ్ మిశ్రమంగా ఇస్తారు. దీనివల్ల ప్రెసైజ్ డోజింగ్, స్టెబిలిటీ ఎక్కువ.
Encapsulated spray dried ingredients, preservatives, acidulants, leavening agents, fat powders, emulsifiers. ఇవి బేకరీ, డైరీ, న్యూట్రిషన్, బెవరేజెస్ రంగాల్లో ఉపయోగిస్తారు. ఆర్డి కోసం కంపెనీ దగ్గర రెండు రీసెర్చ్ సెంటర్స్, సుమారు 41 ఆర్డి స్టాఫ్ ఉన్నారని ఆర్హెచ్పిలో ఉంది. ఇండస్ట్రీ సైడ్ స్టోరీ చూద్దాం. ప్రపంచంలో specialty food ingredients, nutritional ingredients market చాలా వేగంగా పెరుగుతోంది. హెల్త్ కాన్షియస్ పెరుగుతోంది. చక్కెర, కొవ్వు తగ్గించి పౌష్టికత ఉన్న ఫుడ్స్కి డిమాండ్ పెరిగింది. 2024లో న్యూట్రిషనల్ ఇంగ్రీడియంట్స్ మార్కెట్ సైజ్ సుమారు US$99 billion. 2029 వరకు 6.8% కేగర్ వృద్ధి ఉంటుందని చెప్పబడింది. Functional foods, sports nutrition, infant formula, supplements పెరిగితే ఇలాంటి మినరల్స్, స్పెషల్టీ ఇంగ్రీడియంట్స్ కి డిమాండ్ ఇంకాస్త పెరుగుతుంది. సుదీప్ ఫార్మా ఈ డిమాండ్ గ్రోత్ ని సరిగ్గా ట్యాప్ చేయగల స్థితిలో ఉన్న కంపెనీ. ఇప్పుడు ఫైనాన్షియల్స్, ముఖ్యమైన భాగం. రెవెన్యూ కన్సోలిడేటెడ్ FY23 4,287 రూపాయలు మిలియన్. FY24 4,593 రూపాయలు మిలియన్. FY25 5,020 రూపాయలు మిలియన్. Q1 FY26 1,249 రూపాయలు మిలియన్. ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ FY23 623 రూపాయలు మిలియన్. FY24 1,331 రూపాయలు మిలియన్. FY25 1,387 రూపాయలు మిలియన్. Q1 FY26 313 million. Interpretation: revenue స్థిరంగా పెరుగుతోంది. ప్రాఫిట్ FY23 FY24కి దాదాపు రెట్టింపు. FY25లో కూడా హై లెవెల్ను కొనసాగించింది. ఎక్స్పోర్ట్స్ కాంట్రిబ్యూషన్ FY23 68%, FY24 64%, FY25 59%, Q1 FY26 58.7%. అంటే గ్లోబల్ ఎక్స్పోజర్ ఎక్కువ, కానీ డొమెస్టిక్ షేర్ కూడా 30-40% మధ్య ఉంది. సుదీప్ ఫార్మా బలం. 1. టెక్నాలజీ, ఆర్డి ఆధారిత ఉత్పత్తులు. సాధారణ మినరల్స్ నుండి స్పెషల్టీ ఇంగ్రీడియంట్స్ వరకు ఎన్కాప్సులేషన్, గ్రాన్యులేషన్, స్ప్రే డ్రాయింగ్ లాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీలు. 2. Global diversified customer base. 1. 100 కస్టమర్లు, 100 దేశాలు, ఫార్చూన్ 500 కంపెనీలు.
FY25లో 78% రెవెన్యూ రిపీట్ కస్టమర్స్ నుండి వచ్చింది. మూడు, శక్తివంతమైన మాన్యుఫ్యాక్చరింగ్. ఇండియా, ఐర్లాండ్ ఫెసిలిటీస్, 12 production lines. Kosher, హలాల్ సర్టిఫికేషన్స్ ఉన్న ఉత్పత్తులు కూడా ఉన్నాయి. నాలుగు, స్ట్రాంగ్ ఫైనాన్షియల్స్. ప్రాఫిట్లు వేగంగా పెరిగాయి. కంపెనీ అసెట్స్, ఎక్విటీ కూడా పెరుగుతున్నాయి. ఇప్పుడు రిస్క్స్. ఇవి చాలా ముఖ్యం. ఒకటి, ఎక్స్పోర్ట్ డిపెండెన్స్. 60-68% రెవెన్యూ ఎగుమతులపై. డాలర్లు మారడం, టారిఫ్స్, గ్లోబల్ స్లోడౌన్ ఇవన్నీ ప్రభావితం చేస్తాయి. రెండు, కస్టమర్ కాన్సంట్రేషన్. పెద్ద కస్టమర్ 10-15% రెవెన్యూ ఇస్తాడు. టాప్ ఐదు కస్టమర్స్ 30-35%. ఒకరైనా తగ్గితే ప్రభావం. మూడు, సప్లయర్ డిపెండెన్స్. టాప్ 10 సప్లయర్స్ 60% పైగా రా మటీరియల్స్ ఇస్తారు. ధరలు పెరిగినా, సప్లై కష్టమన్నా మార్జిన్స్ పడిపోతాయి. నాలుగు, యూటిలిటీ రిస్క్స్. పవర్, వాటర్ సమస్యలు ఉన్నా ప్లాంట్లు ఆగిపోతాయి. Five, promoter pledge risk. Promoter entity కొంత షేర్స్ పైన ప్లెజ్ ఉంది. ఎప్పుడైనా ఇన్వోక్ అయితే ప్రమోటర్ హోల్డింగ్ డైల్యూట్ అయ్యే అవకాశం. ఆరు, రెగ్యులేటరీ రిస్క్. ఫార్మా, ఫుడ్ రంగాలు రెగ్యులేటరీగా కఠినం. నార్మ్స్ మారితే కొత్త ఖర్చులు రావచ్చు. ఇప్పుడు ఐపీఓ వివరాలు. ఫ్రెష్ ఇష్యూ 950 కోట్లు రూపాయలు. ఓఎఫ్ఎస్ 1.349 కోటి షేర్లు. ఫేస్ వాల్యూ ₹1. ప్రైస్ బ్యాండ్ మరియు వివరాలు ఇక్కడ ఉంచడం జరిగింది. పాజ్ చేసి చూడండి. Fund usage: ఒకటి, యుఎస్ సబ్సిడరీకు వర్కింగ్ క్యాపిటల్. రెండు, ఇండియా ప్లాంట్ నందేసరి expansion. Three, general corporate purposes. ఈ వీడియో అనాలిసిస్ మాత్రమే. ఇన్వెస్ట్మెంట్ డిసిజన్ మీ రిస్క్ అపెటైట్ ఆధారంగా తీసుకోండి. అంతే ఫ్రెండ్స్. ఇది మొత్తం సుదీప్ ఫార్మా ఐపీఓ యొక్క complete beginner friendly breakdown. Company ఏమి చేస్తుంది, నంబర్స్ ఎలా ఉన్నాయి, ఏం బలం, ఏం లోపం, అన్నీ క్లియర్ అయ్యాయనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఐపీఓ మీద మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. తర్వాతి వీడియోలో మరో ఐపీఓ ఎర్నింగ్స్ అనాలిసిస్తో కలుద్దాం. నేను మీ రాము. Thank you.